చాలామందికి తీవ్రమైన అప్పుల సమస్యలు ఉంటాయి. నిజానికి ప్రతి మనిషికి అప్పు అనేది ఉంటుంది. ఈ అప్పుల సమస్యల నుండి బయటపడడం కోసం ఎన్నో పరిష్కారాలను కూడా చేస్తూనే ఉంటారు. అయితే మన సొంత ప్రయత్నంతో పాటు చిన్న చిన్న పరిహారాలను పాటించడం మంచిదే. కానీ చాలా పరిష్కారాలు సరైన ఫలితాలను తెచ్చిపెట్టవు. అటువంటి పరిహారాలు చేసినా సరే ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ అప్పుల సమస్యల నుండి బయటపడటం కోసం ఈరోజు ఒక అద్భుతమైన పరిష్కారాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది అప్పుల బాధలతో ఎన్నో పరిహారాలు చేసి అలసిపోతారు. ఇక ఎన్ని పరిహారాలు చేసినా నా జీవితం ఇక ఇంతే అనే భావనలోకి వచ్చేస్తారు. అటువంటి వారు ఖచ్చితంగా ఒకసారి బుధవారం నాడు ఈ పరిష్కారాన్ని చేసి చూడండి. మీకున్న అప్పుల సమస్యలు చాలా వరకు తగ్గిపోయి మళ్ళీ మీరు సంతోషంగా జీవించగలుగుతారు. మరి ఆ పరిష్కారం ఏమిటో, ఏ విధంగా చెయ్యాలో తెలుసుకుందాం. బుధవారం నాడు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా తలారా స్నానం చేసుకోండి. ఇంటిని, ఇంటి పరిసరాలను, పూజ గదిని శుభ్రం చేసుకోండి. ఒకవేళ నీటితో శుభ్రం చేస్తే ఆ నీటిలో కొంచెం ఉప్పు, చిటికెడు పసుపును వేసి శుభ్రం చేయండి. ఇలా ఇంటిని అంతటినీ శుభ్రం చేసుకున్న తరువాత పూజ గదిలో 5 లవంగాలను పెట్టి మీరు ప్రతిరోజు ఏ విధంగా అయితే పూజ చేస్తారో ఆ విధంగా పూజ చేసుకోండి. ఆ పూజ పూర్తయిన తర్వాత 3 లవంగాలను తీసుకుని మీ దగ్గరలో ఉండే ఏదైనా దేవతా వృక్షం దగ్గరకు వెళ్ళండి. రావి చెట్టు లేదా వేప చెట్టు, ఏ చెట్టు అయినా పర్వాలేదు. రావి చెట్టు అయితే మాత్రం రావి చెట్టును ముట్టుకోకూడదు. అలా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళిన తర్వాత 3 లవంగాలను చెట్టు మొదలు దగ్గర పెట్టి మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోవాలని చెప్పి నమస్కరించుకోండి. రావి చెట్టు అయితే మాత్రం ఆ చెట్టును ముట్టుకోకూడదు. జాగ్రత్తగా ఆ లవంగాలను మొదలు దగ్గర పెట్టండి. ఇలా మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమలను చల్లి అక్కడ నుండి ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కుని ఏదైనా తీపి పదార్థాన్ని మీ ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టండి. ఈ ప్రసాదాన్ని ఇంట్లో ఎవ్వరూ తినకుండా బయటి వారికి ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా ఒక 5 బుధవారాల పాటు చేస్తే మీకున్న అప్పుల సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. ఒక్కసారే కోట్లు వస్తాయని చెప్పలేము, కానీ నిదానంగా మీ కష్టాలు తీరుతూ వస్తాయి. కనుక మీరు కూడా అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటే బుధవారం నాడు ఈ పరిష్కారాన్ని పాటించి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
మర్చిపోవద్దు.